వాడు కేటీగాడు చేసిన కామెడీ దీంట్లో మస్తు ఉండేవాడు. Krishna Teja is there and this fellow is there, Vishnu గాడు. వాడిది వన్ లైనర్స్ బాగా, వాడు యూజువల్ వన్ లైనర్స్ వాడు బాగా he bought killer తీసుకొచ్చి.
అవును.
And of course we have Muralidhar Goud garu. That man is again done spectacular work. And Raghubabu sir. తర్వాత we have an amazing ensemble female cast also. సడన్గా పేర్లు గుర్తొస్తలేవు. అండ్ the OG Brahmanandam garu is there. ఆయనతోటి భలే ఉండి అంటే, బట్ I think జాతిరత్నాల తర్వాత ఇట్లా ఎదురు బెదురుగా నించొని ఆయనతోటి చేయడము మంచి సరియల్ ఫీలింగ్ అనమాట అది.
దర్శి, చాలామంది అంటారా నీ సినిమాల్లో నీ స్థాయి కంటే క్యారెక్టర్ ఫీమేల్ క్యారెక్టర్ స్థాయిని బాగా పెంచిస్తావా, అది నిజమారా?
అట్లేం లేదురా, అది జస్ట్ చాలా యాదృచ్ఛికంగా వస్తుంది. అంటే మనం దాన్ని మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నెట్ చేసినావు, you choose a script which are very balanced in terms of అంటే
నా సంగతి కాదరా, నిన్ను అడుగుతున్నాను ఇప్పుడు.
నేనే పెద్ద ప్లాన్ ఏం లేదురా.
సేవ్ the tigers, బలగము, దాంట్లో ఎవ్రీబడి గెట్స్ there, అంటే more than their due, they get a little more than you
అరే అట్లే అదేంది
in terms of their parts or their performances.
అది ప్యూర్లీ నేను అంటే నేను అది సబ్ కాన్షియస్లో నేను చూజ్ చేసుకుంటానేమో నాకు తెలియదేమో కానీ, but I always feel whenever there are strong women characters, I think films ఎందుకో నాకు మనకి చూడ్డానికి నచ్చుతాయి అనిపిస్తుంది నాకు. అంటే అదొక లైక్
And is it a reflection of your personality where నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటావు అన్నది? Is that like a conscious decision to show it in your films or? అంటే నాకైతే అదే కనిపిస్తుంది రా ఈ పోస్టర్లో. Having known you both personally and professionally, I can say that నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటావు అన్నది.
అంత senior అంత అరే అరే ప్లీజ్ రా, this is where అట్లేం లేదురా. అది it's all because of the writers I think. మనం అంతకుమించి నేను అంతకేం లేదు. It's not a conscious choice. Many a times అది అవుతుంది, నేను చూజ్ చేసుకుంటా. So luckily I had had these people like Tarun for example, వాడు కూడా చాలా బ్యాలెన్స్డ్గా he writes beautiful women characters. Or Pradeep Advaitam for Save the Tigers and Ashwin Ram also. And ఇంకా చాలా ఇట్లా మనం వర్క్ చేసిన చాలామంది writers and directors they do write. So this not a conscious choice, but every time you feel <clears throat> when the women's characters అంటే బాగా రాస్తే I feel like మస్తు అనిపిస్తుంది నాకు స్టోరీస్ they.
అది irony is two men are sitting and talking about writing women's characters.
Yeah, అందుకనే మనం దాని గురించి మాట్లాడుకోకుండా, but you'll find it like it is just not any other rom com where the man calls the cards. It is like also it's like two people coming together and the drama unfolds అట్లా.
Okay, సరే, నువ్వు ఎట్లాగో నీ డేటింగ్ ప్రొఫైల్ గురించి చెప్తలేవు కాబట్టి, కానీ సినిమా రిలీజ్ డేట్ అని చెప్పరా.
అరే దానికి July 19th darling cinema release రా. మనం జూలై 18th చూద్దాం. ఏదో మొన్న ఆర్టికల్ ఏదో చదివినా, నువ్వు ఏదో కొత్తగా ఏమన్నా ఏదో రాస్తున్నావు మళ్ళీ you back to writing అని విన్నా నేను. ఏమన్నా నిజమే అది?
ఏది నీకు తెలియదు అన్నట్టు ఎందుకు చెప్తున్నావు? నీకే కదా నేను చెప్పింది కదా, నీతోనే కదా చేద్దామన్నది ప్లాన్.
అదే దాని గురించి మళ్ళీ మాట్లాడదాంలే కానీ. బట్
ఇక్కడ అండి నాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్లో Darshi is a fantastic actor అనిపిస్తాడు నిజంగా. కానీ నాకు తెలిసి 12-13 ఇయర్స్ తర్వాత ఈ ఎడిటెడ్ ఫుటేజ్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవుతుంది.
నీ ఫస్ట్ టీవీ ఇంటర్వ్యూ ఎదురా, లైక్ the first thing అంటే సైన్మా, అదే V6 కదా,
సైన్మా షార్ట్ ఫిలిం the V6లో పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టించి మాట్లాడమన్నారు.
ఆ ఎర్ర కండువా వేసుకొని
అది కండువా కాదు, నా టవెల్ అది.
టవల్.
చెమట తుడుచుకోవడానికి తీసుకుపోయారు నన్ను.
అరే టవల్ అంటే కండువానే కదరా,
కాదురా, తువ్వాలు వేరే కండువా వేరేరా.
తువాల్ అనేది బేసికలీ ఇంగ్లీష్ పదమే కదరా.
కాదురా, అంటే నీకు సన్మాన సభలో నీకు కప్పేది కండువారా, నువ్వు స్నానం చేసిన తర్వాత నువ్వు కట్టుకునేది తువ్వాలరా.
అరే టవలు తువాలు ఒకటే కదరా.
నువ్వు బేర్ బేసిక్స్లోకి పోతే it's a piece of cloth.
అరే అది మెడ చుట్టేసుకుని ఇప్పుడు సన్మానం చేసేది షాలు అవుతుంది కదరా, అది కండు ఎట్లయితుందిరా?
కండువా కప్పిర్రని అంటారు కదరా.
అవునరా, ఇప్పుడు కండువతో ఇప్పుడు నేనేమన్నా కండువతో తుడుచుకుంటావా లేదా అని అడిగినా.
సరేరా సార్,
నువ్వు కండువ వేసుకొని వచ్చినావు అన్న నేను దానికి.
అది తువ్వాలు, నేను దాన్ని తువ్వాలుగా వాడుకుంటుండే, సరేనా? అది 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 ఆ సిచ్యువేషన్లో నేను మర్చిపోయాను అది ఒంటి మీద ఉందని, అది ఎట్లనే వేసుకొని పోయినా నేను.
అంటే అది చాలా సింబాలిక్ ఏదన్నా చెప్పడానికి ట్రై చేసిన. అంటే ఇప్పుడు వైట్ షర్ట్ మీద ఎర్ర తువాలు,
అది పింక్. ఆ టీవీ కలర్ గ్రేడింగ్ చేసినందుకు అది ఆ దరిద్రపు కలర్ గ్రేడింగ్ అది రెడ్ అయింది అది.
అచ్చా పింక్ తువాలు వేసుకొని పోయినావు బేసికలీ. అది కండువానే కదా.
ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటారు? ఎందుకు నువ్వు ఎందుకు ఇంత చెప్పేది డైరెక్ట్గా చెప్పొచ్చు కదా.
లేదురా, అదే నేనేమనుకుంటున్నా అంటే ఆ ఇంటర్వ్యూ నుంచి ఈ ఇంటర్వ్యూకి ఇట్లా
కండువా పోయి క్యాప్ వచ్చిందిరా, అంతే ట్రాన్స్ఫర్మేషన్, ఇంకేం లేదు.
బేసికలీ. Good good. ఇది కొత్త లుక్ దేనికి అంటే కొంచెం మీ హ్యాట్ తీసి
మొన్న నా కొడుకుకి పుట్టెంట్రికలు గుండు గీకిచ్చినాము, ఇక వాడితో పాటు నేను కూడా గీకించుకున్నాను. నేను తీస్తే ఘోరంగా ఉంటుంది అని చెప్పి తీస్తలేదు నేను.
ఓకే సాలిడే.
అది సంగతి.
బట్ నాకు నచ్చింది రా పర్సనల్లీ, లుకింగ్ రిఫ్రెషింగ్లీ న్యూ.
ముద్దు పెట్టుకోవచ్చు అయితే.
తీ పెట్టుకుంటా. బట్ thanks రా వచ్చినందుకు, thanks for this was good talking.
Thanks వచ్చినందుకు కాదు, అది క్యాబ్ ఛార్జీలు కట్టు నువ్వు.
నేను దింపుతలేను ఆ బండిలో. వీడియోకి హ్యాపీ ఎండింగ్ కావాలంటారు రాహుల్, ఏమన్నా చెప్తావా? లైక్ మంచి climax, like peak moment climax ఏదన్నా.
వీడు వేసిన జోకుల్లా కాకుండా మీకు నేను I can personally guarantee that the film will be very entertaining. So July 19th నాడు మీ అభిమాన థియేటర్లలో తప్పకుండా పోయి ఈ priyadarshi ని, ఆ నభా నటేష్ని చూడండి.
July 19th రా, జూలై 19th.